నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ Dzire 2018 మోడల్, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2019 మోడల్, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఇది ట్యాక్సీ ప్లేట్ వెహికలే సార్ ఇది. 1,59,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి ఇన్సూరెన్స్ ఉంది. ట్యాక్సీ ప్లేట్కే నడిచిన బండి కంప్లీట్గా. ఇగో ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి సార్. ఇవి దాదాపు 100% ఉంటాయి రెండు టైర్లు వచ్చేసి కూడా. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 1,58,939 కిలోమీటర్లు ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. మామూలు మ్యూజిక్ సిస్టమే ఉంది. నార్మల్ ఏసీ ఉంది. ఇంకా ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి మీరు ఎవరైనా లోన్ కోత అన్నా కూడా లోన్ కూడా వస్తుంది. వెనకాల టైర్లు వచ్చేసి బ్రిడ్జ్తోనే ఉన్నాయి కానీ 50% కంటే ఎక్కువ ఏం లేవు. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి అయితే కంప్లీట్ నీట్గానే ఉంది, కానీ అక్కడక్కడ చిన్న చిన్న డెంట్లు అవుతున్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఇగో ఈ బ్రేక్ లైట్ పగిలి ఉన్నది. Maruti Swift Dzire VDI 1248 CC ఇది. ఇవి డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ అయితే 0% ఉంది సార్. స్టెప్నీ పనికిరాదు. ఎవరు బండి కొన్నా స్టెప్నీ మాత్రం కంపల్సరీ తీసుకునుడే. వెనకాల టైర్లు వచ్చేసి కూడా 50% ఉన్నాయి. డీజిల్ వెహికల్ ఇది. దాదాపు లీటర్కి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇంగో ఈ డోర్ కూడా ఒరిజినలే.
ఈ బండికి ఇగో ఇక్కడ ఒక డెంట్ ఉన్నది సార్. ఇది కస్టమర్ చేయించలేదు, ఒరిజినల్ పోతుందని కస్టమర్ చేయించలేదు, అట్లనే ఉంచారు. ఇది మీరు ఎవరైనా ఉంటే చేయించుకోవచ్చు, ఒక 3-4 థౌజండ్లో అలా అయిపోతుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ బాడీ పార్ట్స్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఈ యొక్క ఆప్రాన్ మట్టుకు ఆల్రెడీ ఏదో చిన్న డ్యామేజ్ అయితే ఆల్రెడీ చేయించి పెట్టారు, డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇవి ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు కూడా 100% ఉన్నాయి. ఈ బంపర్కి మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఇవి ఉన్న బంపర్ కూడా పగిలి ఉన్నది, ఉన్న బంపర్ కూడా పగిలి ఉన్నది. ఆల్రెడీ 3-4 కుట్లు కూడా వేసారు. ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఒకటి ఉన్నది. ఈ ఉన్న బంపర్ కూడా పగిలి ఉన్నది, ఒరిజినల్ బంపరే కానీ పగిలి ఉన్నది బంపర్ అయితే. ఇంజన్ పొజిషన్ కూడా ఈ అడ్డపట్టి కానీ ఇవి కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ అడ్డపట్టి కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది సార్ బండి. బండికి ABS brake లోపల ఉంది. ఇంటీరియర్లో ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే. పెట్టే దొర డోరే సార్. ఇది Maruti Swift Dzire, Maruti Swift Dzire sir. ఇది టాక్సీ ప్లేట్ బండి, 2018 మోడల్, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉన్నాయి. బండికి సంబంధించింది ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి, కొత్త టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి. స్టెప్నీ 0% ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ట్యాక్సీ ప్లేట్లో నడిచిన బండి. 1,58,000 ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,40,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 6,40,000 చెప్తున్నాడు. ఇందులో బార్గెనింగ్ ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. Thank you.